హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసా. దాసరి గారు మన తెలుగు ఇండస్ట్రీకి ఒక ప్రత్యేకమైన వ్యక్తి. ఈ వ్యక్తికి ఒక కోరిక ఉండేది, మన తెలుగు నటుణ్ణి తెలుగు సినిమాతో జాతీయ ఉత్తమ నటుడిగా చూడాలనే ఒక కోరిక ఉండేది. అది కూడా చిరంజీవి గారు అయితే ఇంకా బాగుండనే ఫీలింగ్ ఉండేది. నైన్టీన్ నైన్టీ వన్లో ఒక ఇంటర్వ్యూలో దాసరి గారు తన కోరికను చిరంజీవి గారితో పంచుకున్నారు. దానికి తగ్గట్టుగానే ఆరాధన, స్వయం కృషి, రుద్రవీణ, ఆపద్బాంధవుడు తీసిన ఆయనకు jathiya award దక్కలేదు. ఇక అదే తరహాలో చిరంజీవి సెకండ్ ఇన్నింగ్స్ లో రెండు వేల పంతొమ్మిదిలో తొలి స్వాతంత్ర సమరయోధుడిగా గుర్తింపు పొందిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పాత్రను ఉన్నత స్థాయిలో పోషించిన జాతీయ ఫిల్మ్ అవార్డు జ్యూరీ ఆయనను గుర్తించలేదు. పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు దాసరి గారి కోరిక నెరవేరలేదు. చివరికి రెండు వేల ఇరవై మూడులో పుష్ప the rise మూవీతో alluarjun గారు ఈ ఘనతను అందుకోగా, ముప్పై ఆరేళ్ల తెలుగు సినీ చరిత్రలో ఎవ్వరికీ సాధ్యం కానిది, చిరంజీవి గారికి కూడా అందుకోలేని ఘనతను మన ఐకాన్ స్టార్ alluarjun, మన అభిమాన నటుడు అందుకోవడం చాలా గర్వంగా ఉంది. ఇక దీనితో పాటు దాసరి గారి కోరిక కూడా నెరవేర్చిన వ్యక్తిగా చరిత్రలో నిలిచాడు. ఇక మీద ఎవరు ఈ ఘనతను అందించినా సరే alluarjun గారికి వచ్చిన గుర్తింపు మిగతా వారికి రావడం కష్టం. ఎందుకంటే మొట్టమొదట తెలుగు సినిమా వ్యక్తి ఎవరు jathiya award పొందారంటే alluarjun గారే అని చెప్పక తప్పదు. ఇక ఈ వీడియో చూసాక యాజ్ ఏ alluarjun ఫ్యాన్స్గా మీకేమనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జై alluarjun, జై బన్నీ, జై ఐకాన్ స్టార్. మన ఛానల్కి alluarjun ఫ్యాన్స్ ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.